ఉండురా టెన్షన్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మా ప్రైజీ ఊకటం చేస్తున్నది.
ఫ్రెండ్స్ చాలా ఏడుస్తున్నాడు మా ప్రైజీ.
మా ప్రశస్త వాళ్ళు అయితే ఇంకా ఈరోజు శనివారం కదా, కలర్ డ్రెస్ అయితే వేసుకున్నారు. పట్టు క్యారియర్ పట్టుకొని పోండి. ఇంకా ఓమా ఏడిది
ఆడ ప్రైజీనా నువ్వు చేయరా ఆ రకం ఏడుస్తుంది.
ఇంక నీళ్ళు పోయాల, అమ్మకి నీళ్ళు కాగేవా, నాకు నీళ్ళు పోయి అక్కోళ్ళకి పోతానా అంటది. బడికి పోయే వాళ్ళు సరిగ్గా లేచి ఆ అమ్మలు సరిగ్గా రెడీ చేయాలంటే ఈ అమ్మలు చేసాక టైం దొరకదు మాకు.
ఒరే ఒరే విజిల్ వేయకరా,
ప్రశస్త, ఓ ప్రశస్త, మన సంగ పోయి మన సంగ రాండి, పోండి అవ్వ వస్తుంది పండి, నన్ను పాపకు నీళ్ళు పోస్తాను. పో మరి నడి.
బలవంతంగా రా ఏమో అంటారు కదా, అట్టా సాగినంపినట్టుంది చూడే. బాయ్ ప్రిన్సీ చెప్పవా
బాగా చెప్పు ఆయనకే, ఆయమ్మకు బాధ అయ్యేదే పాలాక, ఇంటికాడ ఉండమని చెప్పు. ఇంకా మా ప్రైజీ కూడా స్నానం చేసింది చూడండి. హాయ్ చెప్పు ప్రైజీ. హాయ్.
మరి ఎందుకు ఇంతసేపు అట్ట ఏడిచినావు ఆ పిల్లలు పోయేటప్పుడు మనిషాంతికి పోకుండా?
మరి నేను పోతానంటే నాకు బట్టలు ఇచ్చి నీళ్ళు పోస్తామంటారు కదా అని ఏడుస్తున్నది అనమాట.
మళ్ళీ నువ్వు స్నానం చేయాలి కదా పిల్లలు సరిగా.
నేను చేయలే, ఇప్పుడు కాగబెట్టుకోవాలా. ఈ టైం కంటే అందరూ యాడ్ అవుతుంది చెప్పు. ఓమా యాటికి నీళ్ళకి పోదామా? నాయన తెచ్చేస్తాడు, మనం పట్టి పట్టి ఇస్తాం నీళ్ళు. బట్టలు దండిగా ఉండే అవన్నీ ఉతుక్కునే లోపల ఎంత అవుతుందో టైం. మరి అన్నము పప్పు అయిపోయేదే, కసుగు కొట్టుకునేలా ఇంక సామాన్లు దిక్కేనే. ఇంక బట్టలు ఒకటి ఉతుక్కుంటే ఇంకా ప్రతాప్ నీళ్ళు తెచ్చేసేదే లేటు. అవన్నీ బట్టలు ఉతుక్కునాల. కానీ ప్రైజ్ ఉతుకుదామా మన ఇద్దరు? నువ్వు బట్టలు ఉతుకుతావా? ఉతుకుతావా? హాయ్ చెప్పు అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ తిరిగి చెప్పాలా గుడ్ మార్నింగ్.
అంతేనింకా పోయిరా పోయిరా అన్నట్టుంది కదా.
ఎవరు? బాయ్ బాయ్.
అన్నం తింటావా ప్రైజీ?
తింటి.
మరి మా తల ఎందుకు తింటున్నావు నువ్వు ఊరికే? చెప్పు. పని లేదు పాట లేదు, ఏడవడమే పని నీకు, ఏడవడమే పని అయిపోయింది నీకే.
నీళ్ళు తెచ్చేతాంరా అంటే నీళ్ళు అంటే చాలు తను చిన్న బంది తీసుకొని వస్తుంది, అటు కొలాయి దగ్గరికి వస్తుంది.
నువ్వెందుకు తెచ్చేస్తావు? నేను పోతలే నీళ్ళకి.
కాదు ప్రైజీ, ఓ ప్రైజీ, చిన్న బిడ్డ అంటే ఎవరమ్మా? నా బంగారు తల్లి అంటే, ప్రతాప్ బిడ్డ అంటే, ప్రమీల బిడ్డ అంటే
తిక్కల పిల్ల అంటే ఎవరు తిక్కలు?
నన్ను కాదు. నా చిన్న బిడ్డకి బాగా తెలివి ఉండదమ్మా కదా డాడీ.
ఇగోరా
ఇంకా ఈరోజు అయితే నన్ను చింతొక చట్నీ తినాలని ఒక 3-4 రోజులైందనమాట. మా ఇంటి పక్కల మా ఇంట్లో అందరిని అడిగితే ఎవ్వరింట్లో లేదు. మేమే ప్రతి సంవత్సరం దంచుతుంటాం అనమాట. 3 సంవత్సరాలు అయింది. ఇంకా దంచింది అయిపోయింది మా ఇంట్లో కానీ వినోదప్పల ఇంట్లో కానీ. ఇంకా ఈరోజు అయితే వచ్చింటే ఆయన దగ్గర అయితే తీసుకుంటాం. ఇది కూడా బాగుంది.
పచ్చళ్ళ అమ్మాయిన దగ్గర మంచి పులుపు వాసన అయితే ఉంది.
సో బాగున్నందుకు ప్రమీల ఒక 2 పూట్లకైతే ప్రస్తుతానికి సర్దుకుందాంలే, ఇంకా కావాలంటే తర్వాత మనం
తర్వాత ఈ సంవత్సరం ఇంక ఎట్లో ఖచ్చితంగా చింతొక్కు చట్నీ దంచాల్సిందే మా ఇంట్లోన.
దంచాల్సిందే. చూస్తాలే చింతకాయలు ఎక్కడైనా దొరికితే ఒక 2 మూటలు వినోద కొల్ల కొట్టి.
అసలు నిజంగా చింతొక్కు చట్నీ తినాలా తినాలా అనిపిస్తుంటే ఖచ్చితంగా మామిడికాయ చట్నీ చింతొక్కు చట్నీ అని వచ్చాడు అనమాట పొద్దున్నే. ఇంకా అప్పుడు 100 రూపాయలు పెట్టి అయితే డబ్బా అయితే తీసుకుంటుంది.
అంటే అప్పటి నుంచి వస్తాలేండి, నేను నా చిన్నప్పటి నుంచి వ్యాపారం చేస్తాడు, కొంచెం బెటర్గా ఉండేది ఇస్తాడు మాకైతే. పండు మిరపకాయ చట్నీ, ఉసిరికాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ, టమోటా చట్నీ, అన్ని రకాలు ఉన్నా.
అన్నీ ఉంటాయండి. గోంగూర చట్నీ కూడా ఉంటుంది. నాకేమో చింతొక్కు చట్నీ తినాలనిపిస్తుంటే ఇంకా చింతొక్కు చట్నీ ఇంకా నూరుతాం ఈరోజు. ఇంకా ఆ నూరే టైం లేదు, మిక్సీ పడుతుందా. ఇంకా ఇంకా బుడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, చింతొక్కు, ఎల్లిపాయలు, ఉప్పు వేస్తాను. ఉప్పు కొంచెమే వేస్తాను, ఎందుకంటే చింతొక్కులోనే దండిగా ఉంటుంది ఉప్పు. మేమైతే ఇంకా యాటికి పోదాం ప్రైజీ మనము.
ప్రైజ్ అడిగిపోతున్నాం, అడగడం తప్ప ఇంకా అదే తప్పేరే చెప్పు.
అసలు నేను మాట్లాడకూడదు మేము.
మనము బట్టలు ఉతకడానికంటే అమ్మ కాలువ పోతుంది అంటే ప్రైజీ
కాలువలో నన్ను బట్టలు ఉతుక్కోసాను, ఈడే ఉండు. సాగర్ బాబాయ్ వచ్చాడు, సాగర్ బాబాయ్ ఉండు. ఉంటావా?
ఉండు ప్రైజ్ ఈడే ఉంటావా?
మరి తినేకి అన్నీ అంటది కానీ మరి వస్తానంటది. ఈడే ఉండులే.
అవ్వ కావాలా బువ్వ కావాలన్నట్టు ఉంటుంది మా ప్రైజ్ ఇది.
వద్దులే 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 వద్దులే.
లే మరి ఆ మూటలు తీసుకొస్తే ప్రేమలా పెట్టే ముందు పెట్టి నాకు ఈ మూట ఇద్దరా, ఆ బకెట్ వెనక్కి పట్టుకుంటావా?
ఇంకా బాటిల్ పెడతాను.
ప్రైజ్ ఇది ముందు పెట్టుకుందామా ఇట్లా, ఓకేనా? పోదామా?
పోయేదే ఇంకా.
అంటే ఇంటికాడ ఉతకడానికి కొంచెం ఏమి ఇంట్రెస్ట్ రావట్లేదు, అంటే వాటర్ కూడా కొంచెం ప్రాబ్లంగానే ఉంది. సో ఇంక మేము కాలువకైతే వెళ్తాము. సార్లు వచ్చాము కదా ఈ లొకేషన్కి. మన ఏ ఫంక్షన్ ఉన్నా ఏదైనా పండగ అయినా ఇక్కడ అనమాట క్లీన్ చేసేది. మనకు కాలువ చాలా చాలా సార్లు వచ్చాములేండి,
కానీ నీళ్ళు ఈసారి ఎక్కువ పారుతున్నాయి.
చాలా ఫుల్గా పారుతుంది అనమాట. సో చెప్పు ప్రేమలో మరి ఓకేనా?
ఓకే నువ్వు ఉండల్లా, నాకు భయం వేస్తుంది. అక్కడ ఉతుకుతుంటలే కానీ అక్కడ దండిగా ఉండారు. ఇంక ఇక్కడే ఉతుకుదాము, ప్రతాప్ ఉంటాడు కదా నాకు తోడని. ప్రైజీ కాలు చూసావా నువ్వు? ప్రశస్త అయితే ఇంతకుముందు వచ్చిండే, ప్రిన్సీ కూడా వచ్చింది కానీ ప్రైజీ రాలేదు ఎప్పుడు కదా. ప్రైజీ అమ్మా నిల్లు కదా దిగ్గుడుదు మాని వీడు కూర్చొని.
ఉంటాంలేండి, మేము బయటనే ఉంటాము. ప్రమీలకు నీళ్ళు అందిస్తూ ఉంటాను నేను అక్కడ. సో మా ప్రైజ్ని మంచి లొకేషన్లో కూర్చోబెట్టాలి, ఎక్కడ మంచి నీడు ఉండే చోట. సో ఇంకా అలా కానిచ్చేద్దాం. రెడీనా ప్రైజీ? ఉతుకుదామా బట్టలు ఉతుకుదామా? ఆశ్చర్యపోతుంది అనమాట, ఏంది ఇది ఇట్లుంది అనేసి తనకు.
ఉతుకుదాము.
ఓకే ఉతికేస్తాం రండి. మేము వచ్చిన ప్రతిసారి ఇక్కడ ఖచ్చితంగా ఒక పాము అనేది ఉంటుంది అనమాట. చిన్న పాము ఉంది, ఉంది.
ఇప్పుడు కూడా ఉండదే మనం.
ఏం లేదు చూపిస్తారా, నిదానంగా రా, జాగ్రత్త. ఇక్కడ చూడండి పాము.
అమ్మో ఆ రోజు కాకుండా ఆడే ఉండింది.
మరి వాళ్ళ ఇల్లు ఇదే ఇడే ఉంటుంది, ఎక్కడ పోమంటావు?
ఆ రోజు రెండు ఉండి ఆడే, ఈ రోజు కూడా అక్కడే ఉన్నది. నేనైతే నిల్లోట అంది ప్రతాప్ ఇక్కడ దిక్కుతాను.
అందిస్తారా?
మరసంగా నీకేం ఈత వస్తుందిలే, భయపడాల్సిన అవసరం లేదు.
ఎక్కడ పెట్టాలా?
ఇక్కడే పెట్టలే, నీ కాళ్ళ దగ్గరే పెట్టలే.
అది తెచ్చుకోండి. దగ్గరికైనాయా?
ఉండాలి ఇంకా.
నువ్వు కూర్చో డాడీ, కింద కూర్చో. మా ప్రైజ్ భయం లేకుండా తిరుగుతుంది చూడండి. ఇగోండి, ఇంత కాలు దగ్గరే ఉన్నా కానీ భయపడకుండా కూర్చోండి. చాలా ధైర్యం ఎక్కువ మా ప్రైజీకి. నువ్వు నీ తొందర అయిపోతే వెళ్ళిపోదాం. అయిపోయినట్లేనా?
ఉన్నాయి అప్పుడే అయిపోతాయా?
ఏమైనా తినాలనిపిస్తుందే?
తొందర అయిపోతే
ఏందమ్మా అడా మీ అమ్మ భయపడుతుందంట, నేను పోతాను అమ్మ దగ్గరికి. తీసుకుంటావా? తీసియల్లా తీసిస్తారా? ఫ్రెండ్స్ మొత్తానికి బట్టలు ఉతకడం అయిపోయింది అనమాట. ఇంకా ప్రమీల అన్నం ఆకలి కొనింది, అన్నం అయితే లేదు కానీ సో బజ్జీలు అయితే తెచ్చాను, బజ్జీలు తింటుంది. తీసుకో.
ఇంకా ఏమో మేము బట్టలు ఉతుకుని వచ్చినాక ఎండ తగ్గి ఇప్పుడు మాడ ముచ్చుకొని ఉండదన్నమాట.
చల్లగా బాగుంది.
అందుకనేసే ఇంకా ప్రతాప్ వేడి వేడి బజ్జీలు తీసుకొచ్చాడు.
ఇంకా వేడి వేడి బజ్జీలు తెచ్చినాను. అలాగే పొద్దున్న తెచ్చుకున్న వాళ్ళు స్వీట్లు ఇంటి దగ్గర తెచ్చుకున్నారు, జాంగ్రీలు తెచ్చుకున్నారు, అవి ఉన్నాయి. సో అన్నీ తినేసి వాటర్ తాగేసి ఇంటికైతే బయలుదేరదాం. ఇంకా పక్కనే పొలం ఉంది కదా, ఇట్లా వచ్చినాం అనమాట.
ఇదంతగా ఒరిమెళ్ళు ఎంత బాగున్నది. నన్ను ఈ రోజు చూసాను ఇక్కడ. ఆ రోజు వచ్చింటాం కానీ అప్పుడు పత్తి చేనులు పీకే టైం కదా.
మళ్ళీ వస్తారు, ఇంకా టైం అయింది. కూర్చో ప్రమీల, ఇంకా కూర్చోండి.
కూర్చునండి.
అక్కడ కూర్చో కూర్చో. పాపం ఎందుకు ఇబ్బంది పెట్టాలా? ప్రైజీ బాగుంది ఇది. ఇది చెట్టు మరి వెల్ల చెట్లు ఇవన్నీ
ఈ జొన్నలా కొర్రలా ప్రతాప్?
జొన్నలు.
జొన్నలా.
పెద్ద మనిషి చెప్తుంది తినండి, ఏందో చెప్తుందంట.
జొన్నలు ఈడు ఉండాలమ్మా నీళ్ళు కూడా.
వాటర్ ఉండాలేమో, ఎన్ని కావాలంటే అన్ని తాగొచ్చు.
ఇవి వచ్చేసి జాంగీర్లు అనమాట.
జాంగ్రీ ఫేమస్, చాలా బాగుంటాయేమో. వద్దులే తినేసే, నాకు వద్దు, బజ్జీలు తింటా నేను, నువ్వు తిను. ఒక స్వీట్ తిను, బజ్జీలు తిను.
తిను, ఒకటి తిను.
దండి ఉన్నప్పుడు నేను కూడా తినను.
ప్రైజ్ కింద నీకింతలే తీసుకో. ఒకటి ఇయ్యద్దు.
కళ్ళలో కారం పడుతుంటుంది, జాగ్రత్త, కారం పడుతుంది.
లేలే లేలే,
ఫ్రెండ్స్ ఇవ్వండి బజ్జీలు అనమాట. తినే ప్రమీల, కష్టపడినావు కాబట్టి నువ్వు తిను పాపం, నేనేమి.
నువ్వు కూడా తీసుకో. నువ్వు కూడా పాపం, నేను అన్ని ఉతికేస్తే పాపం ప్రతాప్ నాకు భయం వేస్తుంది రా అంటే ఇంకా తను అన్ని మా బట్టలు కూడా అన్ని అద్దాడు అనమాట ఫస్ట్ టైం.
ఫ్రెండ్స్ రండి ఇక్కడ కూడా భోంచేద్దామని పిలుస్తాము, తిందారని. మేమైతే బజ్జీలు స్వీట్లు తిని మంచిగా బయలుదేరాలి ఇంటికి. గంట లోపల అని చెప్పింది, 2 అవర్స్ అయిందనమాట. సో ఇంక ఇలా కూర్చొని పోదాము, ఏంటది మళ్ళీ.
2 గంటలైనా ఏమో తొందర తొందర టైం అయిపోతుండది.
చిన్న బజ్జీ ఒకటి తిను ఫస్ట్. ఒకసారి దండికి బట్టలు ఉన్నప్పుడు సర్ది కట్టుకొని వచ్చుకునే ఐడియా ఉందా?
బాగుండే. అవు ఇంకా చేనులో తింటి గడ చెట్టు కాడ
పక్క అవతల పక్క లేదులే, సర్దే.
సద్దే గోంగూర పప్పు అన్నము కారు వేసుకొని వచ్చింటి గుర్తుండదే మరి.
Right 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 right.
నాన్న కారు బాగుండే. నేను కొత్త కారేనే ఏమో కార్లో వచ్చింటి మొత్తానికైతే ఆడ చట్నీడికే తిని సాయంత్రం అయింది.
నేను లేదులే, కొత్త కారే.
గోంగూర పప్పు అన్నము ప్రశస్త నేను ప్రతాప్ గ్లోరీ.
వీడు ఎక్కడున్నప్పుడు
నువ్వు ఆడుంటివి? అమ్మగా కడుపులో ఉంటివి నువ్వు.
తిను, జాంగ్రీ తినే డాడీ. తినేస్తే బయలుదేరదాం, టైం అవుతుంది. నేను కూడా బజ్జీ తినేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట.
మా ప్రైజీ తూగుతుంది, బకెట్ కింద పడింది.
ఇంకా ప్రైజ్ని తీసుకో, నిద్రపోతుంది చూడండి మా ప్రైజ్. ఇవ్వండి. లేదులే నన్ను ఉండాలి, నన్ను నేను అనుకోలేనా. ఇప్పుడు ఇంక పైన ఆరేసుకుంటే పని అయిపోతుంది అనమాట తనకి.
ఇంకా బట్టలు అయితే అన్నీ అయితే ఉతికేసుకొని అయితే వస్తామన్నమాట. ఇంకా అన్ని బట్టలు అయితే ఆరేస్తున్నాను. అసలు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఇంకా ఇల్లు దగ్గరే ఉన్నారు, కుళాయిల దగ్గర. ఇంకా కాలు వారుతుందని నన్ను అడుగుతున్నారు అనమాట, బాగా మంచిగా వారుతుండదని చెప్తే కాలు పోయి ఉతుకొచ్చుకునిందే మంచిది. ఎందుకంటే ఈరోజు శనివారం, రేపు సండే, మళ్ళీ అందరూ స్నానాలు చేస్తారు. ఈరోజు అన్ని ఉతుకున్నా అంతకు డబాలు ఉంటాయి రేపు. అందుకనేసి ఇంకా ప్రతాప్ను పట్టుబట్టి తోలుకొని పోతా అనమాట.
మొత్తానికి పట్టు సాధించాలి. పోవాలంటే పోవాల, కాలువకి కాలువకి కలవడిస్తుండే నన్ను.
అస్సలు ఏమి ఎన్ని బట్టలు ఉన్నాయి అసలు ఉతికే కొద్దీ ఆడన్నా తొందర తొందర అయిపోతాయి, అన్ని నీళ్ళల్లో జగ్గ జగ్గన అయిపోతాయి.
A few moments later.
Friends evening అయితే అయింది. మా ప్రమీలకు ఫుల్ తలనొస్తుందంట పాపం.
ఇంకా తల అయితే నస్తుంది, టీ కూడా తాగుతీ ఏమి ఇంకా బయట టాబ్లెట్స్ మింగకూడదు అని చెప్తాను అనమాట మా నాయన.
ట్యాబ్లెట్స్ ఏమన్నా ఉన్నాయా? ఓన్లీ ప్రెగ్నెన్సీ టైంలో ఇష్టం వచ్చిన ట్యాబ్లెట్స్ వేసుకోకూడదు.
ఆయన నుండి ప్రతిసారి పాప నువ్వు జ్వరం కూడా ఇక్కడే తీసుకుంటావు, ఈసారి నుంచి నువ్వు అక్కడ చూపించుకుంటావు కదా, నాకు మధ్యలో జ్వరం వచ్చినా తలనొప్పి నచ్చినా కూడా మీరే ఇవ్వండి మేడం అని అక్కడే కొన్ని తెచ్చుకో పాప, ఎందుకంటే బయటకు మింగితే ఏమన్నా ఎఫెక్ట్ అయితే ఇబ్బంది కదా అంటే సర్లే అన్న అంటే ఇంకా మొన్న జ్వరం వచ్చింటే ఇంకా మెడికల్ షాప్లోనే తెచ్చుకుని అనమాట. అందుకనేసి ఇంక ఈసారి మధ్యాహ్నం నుంచి అసలు బట్టలు ఉతుక్కొని వచ్చి
అంటే మనము లేదులే, ఆడ వెళ్ళొచ్చాం కదా ఫ్రెండ్స్ బట్టలు ఉతకడానికి, కొంచెం వాటర్లోకి వెళ్ళి ఎండకి వెళ్ళి వచ్చినందుకు ఏమైనా ఉండొచ్చు.
ఏమో కానీ నన్ను మరి అయినా కూడా తొందర వస్తుందిలే ప్రతాపు, ఎంతసేపు కూడా కాలేదు.
కరెంట్ వచ్చింది.
కరెంట్ వచ్చింది. ఇంక మా అత్త అయితే దాంట్లోనే ఉండదు. మా అత్త అయితే చేనులోనైతే సిరుకూర అయితే తీసుకొచ్చిండనమాట నిన్న ఈరోజు మొత్తం కలిపి ఈరోజు అయితే చేస్తున్నాను. అన్నం అయ్యింది. ఇంకా మా అత్త
ఇదిగోండి సిరికూర అనమాట. మనం అంటే కోడి జుట్లు కూర అని కాదు, సిరికూరేనా?
సిరుకూరే సిరుకూరే అంతా సిరుకూర జుట్లు కూరింత రెండు కలిపి తెచ్చిందనమాట. ఇంక మా అత్త నాకు తలనొస్తుంది అన్నందుకు నేను చపాతి చేస్తాను లేకపోతే పిండి తేపో అంటే యా వద్దులమ్మ ఏం ముఖం వచ్చిందేం అడిగిందనమాట. ఏం పండుకునేటివే ఎట్లా అంటే యా లేదత్త అంటే ఏం ముఖం గొండెక్కినట్లు ఉండదు చేస్తానులే రొట్టె, ఇంకా యా వద్దు నువ్వు ఆ చిరుకు రొట్టె తాలింపు అని తానే కట్ చేసి ఇచ్చిందనమాట. ఇంకా తాలింపు ఇచ్చాను, ఇంకా రొట్టె అయితే చేస్తుంది. కొన్ని నీళ్ళు తెచ్చే ప్రతాపు, మరి రేపు సండే ఇంకా పొద్దున్న లేస్తేనే పని ఉంటుంది.
పోవాలనా నీళ్ళకి?
ఆడ పోయి మేము ఆడోళ్ళకైతే ఇడుస్తారు నిజంగా. ప్రతాప్ ఎంతసేపు అన్న అడగడు ఇంకొకే ఉంటాడనమాట. ఇంకా నేను పోయి అన్ని పట్టిస్తాను, ఇంక ప్రతాప్ చేస్తాడు, మా అత్త వంట చేస్తుంది. పెద్ద ఫ్యామిలీ కాబట్టి తలాకు ఒక పని చేయాల్సిందే. ఇంకా మా అత్త రెట్టు చేస్తుంది. ఇంకా నేనైతే ఇప్పుడు అన్ని కడువులు ఖాళీ ఉన్నాయి బయట, తీసుకొని పోయి ఒక 4 బట్టలు పట్టిస్తే ప్రతాపే మోస్తాడు. ఇంకా బట్టలు అయితే ఇక్కడే ఉన్నాయన్నమాట, తీయలేదు, అన్నీ అయితే తీస్తాను. ఆత తెస్తా తెస్తా ఆత. నిన్న పెంచి ఇక్కడే అవన్నీ చెప్పి ఇక్కడే ఉందన్నమాట. ఇంకా పెంచి ఇంకా తీసుకొని పోలే, బట్టలు కూడా ఉన్నాయి
కాదు ప్రమీల, ఇవన్నీ పిల్లలన్నీ తీసి కింద పడేద్దానా? అవి
కింద వాడే ప్రతాప్. నేను ఆ రోజే చెప్తి, మన పిల్లలు ఒకసారి చోటు ఉన్నీరు, అక్కడ పెట్టిన పోయి ఎవరైనా కింద వచ్చేటప్పుడు వాడేస్తే ఏముండదు. అట్లా పిల్లలు
ఒక బుట్టలోకేసి కింద పడేద్దాంలే.
మిద్ది మీద బరువు ఉండకూడదు, నీట్గా ఉండాల.
ఏం చేస్తాం చూడండి, మేము ఒక మూలకు అన్ని సర్దేస్తే రావటం అట్లా చేస్తారు. సో ఇంకా అది ఇబ్బందిగానే ఉంటుంది.
కాదు నిన్న నువ్వు నైట్ పోసావు కదా, నైట్ పోయకూడదు మార్నింగే పోయాలా వాటరు చెట్లు కానీ కామెంట్ చేసారా. అది కూడా నేను తిట్టింది.
అవునా,
ఇంకా ఆ టైం అప్పుడు తెచ్చి పోసాను అనమాట. చెట్లు అయితే బాగా, ఈ వంకాయ చెట్టు అయితే బాగా ఎగురుకొని ఉండదు.
బాగానే ఉన్నాయిలేండి, నిటారుగా ఉన్నాయి,
ఇంకొక పూత కూడా వచ్చేది ఈ రోజుగా.
పచ్చగానే. వాటర్ ఇంకిపోయినాయి ఉన్నాయి కదా ఇంకా.
ఇంక ప్రతాపు అవ్వు ఆ కుండీలోనొకటి ఉన్నాయి గులాబీ చెట్టువి వంకాయ చెట్టువి అన్ని ముడుకొని పోయినాయి.
అవునా, ఇదిగోండి వాటర్ ఇట్లనే ఉన్నాయి.
ఈ చెట్టుది పీల్చుకునేది. ఈ చెట్లు రెండు చెట్లే చాలా దప్పుకొని ఉన్నాయేమో మరి.
సర్లే జాగ్రత్త, నువ్వు దిగుదురా.
పొద్దున్నే పోయిలే, ఇప్పుడు వద్దులే.
The next morning.
లే
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా పొద్దుగాలగా అయితే పిల్లలకైతే నీళ్ళకైతే అంటేసాను అనమాట. ఇంకా సండే స్కూల్ పోయే టైం కూడా అయ్యింది, ఇంకా అందుకనేసి నీళ్ళకైతే అంటేసానే. ప్రశస్త వాళ్ళు ఈరోజు ఇంకా ఇప్పుడు లేచారనమాట, బ్రష్ అయితే చేస్తున్నారు. నీళ్ళు కాగితే ఇంకా నీళ్ళు పోసి సండే స్కూల్కి పంపించాల. ఈరోజు అయితే ఏం టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇటుకు రా.
రా హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్ అన్నల్లా. బాగున్నారా? Happy Sunday. నీళ్ళు కాగుతాయి ప్రైజ్, నీళ్ళు పోసుకుంటావా నువ్వు? మా అత్త అయితే ఎంతసేపు అయినా నీకు గ్యాసే ఆఫ్ చేసి ఇంకా వస్తుంది వస్తుందా లేదు.
యాడ ఊర్లో పోయేదా బండి? ఇప్పుడు ఇప్పుడు తెచ్చినట్టు బాగా పద్దరుగా ఉండవనే.
ఇంకా మెంతం కూర కొత్తిమీర.
ఇప్పుడు ఇప్పుడైతే తాజా తాజా ఉంటుందని కొంచెం పూసుకొని తీసుకొని వస్తే.
ఎంతసేపు నుంచి ఎదురెదురు చూస్తే ఇక లేట్ అయ్యి ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఈ టైంకే చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నేను సండే కూడా మేము రాత్రి చేసుకున్నాము, అందుకనేసి ఇంక ఈ సండే పొద్దుగాలగా అయితే తీసుకొచ్చారా. కొత్తిమీర మెంతం కూర గోంగూర అయితే పెట్టి చేస్తానన్నమాట. తొందర ఒలసత్త వాళ్ళకి స్నానాలు చేపించి
ఇంకా ప్రశస్తాలు ఇంటికాడ ఉంటారు కదా, పొద్దుగాలకు తిని ఒక రెండు బూట్లని
అని తీసుకొచ్చారనమాట. నీళ్ళు కూడా కాగేవే తోడల్లా తోడి ఆ పాపలు స్నానాలు అయితే చేపిస్తాను. రా
హాయ్.
ఆగాగు, అందరికీ హ్యాపీ సండే అని.
హాయ్ అందరికి హ్యాపీ సండే.
ఇంకా మా ప్రిన్సీ మా ప్రైజ్ ఇద్దరు అయితే రెడీ అయ్యారనమాట. మా ప్రశస్త వీళ్ళు వదిలేసి సండే స్కూల్కి అయితే పోయింది, ఎంతసేపు చేస్తారనేసి. ఇంకా మా ప్రశస్త ప్రిన్సీ ముగ్గురు అయితే రెడీ అయ్యారనమాట. మీరు కూడా పోతారా సండే స్కూల్కి?
కేక్ నాకు కేక్ తీయరా కేక్ పిచ్చున్నది.
కేకు ఫ్రిడ్జ్లో ఉన్నదిలే కేకు తీసుకుందాము. మీరు పోతారా మరి? ప్రిన్సీ బూదిని పోతారా? సర్లే సర్లే. ఈ పొద్దు సండే కదా,
సండే సండే మండే.
రా దిగండి. ఇంకా పిల్లలకైతే ఇంకా వేడి వేడి చికెన్ అన్నం అయితే తినిపిస్తాను. ఇంక వాళ్ళు తినేసి ఇంకా సండే స్కూల్కి అయితే పంపిస్తాను. ఈ పని ఉంటుందనే ఈ టైం కల్లా సామాన్లు అయిపోయినాయి. ఇంక చికెన్ అన్నము చేసేనా, ఇంకా టీ చేసేనా, ఇంక మా ఇల్లు కూడా కడిగి మా ప్రశస్తాని ప్రిన్సీని ముగ్గురిని అయితే రెడీ చేసేనా. మరి కొన్ని సామాన్లు ఉన్నాయి, అవిని కూడా కడుక్కోవాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి అన్నం తినిపిస్తాను. ఈ రోజే వాళ్ళకి 3 పూట్లు మనం ఇంట్లో కడుపు నిండి పెడతాము. లేదంటే ఇంకా స్కూల్ దగ్గర అంతంతే తింటారులేండి, పిల్లలు కడుపు నిండి అయితే తినరు. ఇంకా మా మామ కూడా వెయిటింగ్లో ఉన్నాడు అనమాట, ఆకలి అవుతుందని. ఇంకా తొందర అందరికైతే అన్నం వేసి తెచ్చి వీళ్ళకి తినిపించి మా మామ కూడా అయితే వేసిస్తాను. ఇదబ్బా ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతాపన్న మేము లైక్ చేస్తున్నాము, సబ్స్క్రైబ్ చేస్తున్నాము, మీ వీడియోస్ బాగుంటాయని చాలామంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకందరికైతే చాలా thanks. ఇంకోటి ప్రమీల సిస్టర్ నీకోసం తెలుగులో కామెంట్ పెడుతున్నాను, చదువుతున్నావా అని అడుగుతున్నారు అనమాట. ఖచ్చితంగా ప్రతి కామెంట్ చదువుతాను నేను తెలుగులో పెట్టింది. ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో. నెక్స్ట్ బ్లాగ్తో మా పిల్లలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ చెప్పండి డాడీ.